ఇది భారతదేశంలోనే అత్యంత ఘోరమైన క్రైమ్ స్టోరీలో ఒకటి. యావత్ భారతదేశాన్ని వణికించిన ఒక భయంకరమైన నిజ సంఘటన నిఠారీ నోయిడా కేసు. రెండు వేల ఐదు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు పూర్తి ఇరవై సంవత్సరాల ఈ కేసు న్యాయ వ్యవస్థను, దర్యాప్తులను మరియు పోలీస్ వ్యవస్థను ప్రశ్నించిన ఘటన. రెండు వేల ఐదు ఉత్తరప్రదేశ్ నోయిడా సెక్టర్ థర్టీ వన్లో ఉన్న నిఠారీ గ్రామంలో పిల్లలు, బాలికలు, మహిళలు వరుసగా అదృశ్యమవుతూ ఉన్నారు. ప్రతి ఇంట్లో భయం, ఇంటి కన్నీళ్లు, అమ్మల అరుపులు, ఎవరూ పట్టించుకోని కంప్లైంట్లు, పోలీసులు సాధారణంగా పారిపోయారనే రిపోర్టులు రాయడం. కానీ ఎవ్వరికీ సీరియస్గా కనిపించలేదు. అయితే విషయం అంత సింపుల్ కాదు. రెండు వేల ఆరు డిసెంబర్ ఒక పిల్లవాడు కనిపించకపోవడంతో పోలీసులు పరిశోధన మొదలుపెట్టారు. అక్కడ కనిపించిన అవశేషాలు భారతదేశాన్ని షాక్లోకి నెట్టాయి. కాలువ దగ్గర డజన్ల మానవ అవశేషాలు, ఎముకలు, దుస్తులు బయటపడ్డాయి. ఆ అవశేషాలు మోనిందర్ సింగ్ పంధేర్ అనే వ్యాపారవేత్త ఇంటి వెనుక కనిపించాయి. దాంతో అతన్ని, అతని సహాయకుడైన సురేందర్ కోహ్లీని వెంటనే పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసుల ప్రకారం కోహ్లీ పిల్లలను ఆకర్షించి, హత్య చేసి భయంకరమైన చర్యలకు పాల్పడ్డారని చెప్పారు. కోహ్లీపై హత్య, అపహరణ, లైంగిక దాడి వంటివి చాలా తీవ్రమైన విషయాలపై కేసు నమోదు చేశారు. కోహ్లీపై వచ్చిన ఆరోపణలు దేశాన్ని కదిలించాయి. కానీ కేసులో చాలా విచారణ లోపాలున్నాయని ప్రశ్నలు లేవడంతో కోహ్లీ యొక్క కన్ఫెషన్ వ్యాలిడిటీని క్వశ్చన్ చేయబడింది. అలాగే సాక్ష్యాల రికవరీపై సరైన చైన్ ఆఫ్ కస్టడీ లేకపోవడంతో రెండు వేల ఇరవై మూడులో అలహాబాద్ కోర్టు అతన్ని పన్నెండు కేసుల నుండి విడుదల చేసింది. రెండు వేల ఏడు నుండి రెండు వేల పదిహేను వరకు వరుస కేసులు నడిచాయి. కొన్ని కేసుల్లో కోర్టు అతనికి మరణశిక్ష విధించింది. సంవత్సరాలు గడిచే కొద్దీ హైకోర్టు విచారణలు ప్రారంభమయ్యాయి. అందులో పెద్ద బాంబు పేలింది. సాక్ష్యాలు గల్లంతు, ఫారెన్సిక్ రిపోర్టులు స్పష్టత లేదు, పోలీస్ స్టేట్మెంట్ క్లియర్గా లేదు. కోహ్లీ ఇచ్చిన కన్ఫెషన్ నిజమా లేక ఒత్తిడిలో తీసుకున్నదా అనే ప్రశ్నలు. దర్యాప్తు సరిగ్గా జరగలేదని హైకోర్టు వ్యాఖ్యానించింది. చివరికి కోహ్లీ వివిధ కేసుల్లో వరుసగా విడుదలయ్యాడు. చివరికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదకొండున సుప్రీంకోర్టు కోహ్లీ మీదున్న చివరి పెండింగ్ కేసు కూడా రద్దు చేసింది. ఇతర కేసులు లేకపోతే వెంటనే విడుదల చేయాలని ఆదేశించింది. ఆ విధంగా దాదాపు ఇరవై సంవత్సరాలు జైల్లో ఉన్న సురేందర్ కోహ్లీకి ఇప్పుడు స్వేచ్ఛ పొందింది. కానీ నిఠారీ కేసు మిగిల్చిన ప్రశ్నలు ఇంకా సమాధానాలు కోరుతున్నాయి. ఈ తీర్పు నిఠారీ కేసు దర్యాప్తు, సాక్ష్యాలు మరియు న్యాయ వ్యవస్థపై పునర్చర్చ మొదలుపెట్టింది. నిఠారీ కేసు ముగిసిందా లేక ప్రశ్నలు ఇంకా మిగిలే ఉన్నాయా? మరిన్ని విషయాల కోసం ఫాలో అవ్వండి వరల్డ్ ఆఫ్ అమ్కోస్ టూ ఫోర్.